లోక్సభ, ఇక ఇప్పుడు లోక్సభ గురించి మాట్లాడుకున్నట్లయితే లోక్సభలో అయితే waqf board సవరణ బిల్లు గురించి అయితే చర్చ జరుగుతోంది.
ఈ waqf board, వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ ఆస్తుల విషయంలో ఉన్నటువంటి వివాదాలు, దీని విషయంలో చాలా కాలంగా భారతదేశంలో అంతర్గతంగా చర్చ ఉంది. వక్ఫ్ ఆస్తులకు సంబంధించినటువంటి, అంటే ఒక ఆస్తి వక్ఫ్ ప్రాపర్టీయా నాన్ వక్ఫ్ ప్రాపర్టీ అని తేల్చాల్సినటువంటి అంటే సుదీర్ఘ కాలం పాటు ఉండేటటువంటి అంశం ఉంది. దీంతో పాటు ఇక్కడ అసలు కీలకమైనటువంటి సమస్య ఉంది. ఒక ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీయా కాదా అని తేల్చడం పక్కన పెడితే దాన్ని క్లెయిమ్ చేసుకోవటం waqf board కాకుండా, అంటే ముస్లిం వ్యక్తి కాకుండా, అంటే ముస్లిం మైనారిటీ ఆస్తుల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి waqf board ఆస్తుల విషయంలో, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తుల క్లెయిమ్ విషయంలో ఒక ప్రాపర్టీని వివాదాస్పదం చేయాలంటే ఎవరో థర్డ్ పార్టీ వెళ్ళి దాన్ని వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేసే, వక్ఫ్ ప్రాపర్టీగా క్లెయిమ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే మాత్రం ఈ అంశాలు వివాదాస్పదంగానే ఉంటాయి. హైదరాబాద్లో చాలా వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించిన అంశాల్లో వివాదాలు ఆల్రెడీ ఉన్నాయి. వీటన్నిటినీ సంక్లిష్టం చేసేటటువంటి ప్రస్తుత చట్టం అనేది కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ చట్టాన్ని సవరణ చేయటం ద్వారా waqf board పాత్రని పరిమితం చేయటం, అదే సందర్భంలో సివిల్ వివాదాల్ని పరిమితం చేసి వాటి సంఖ్యను కుదించటం అనేది దీనికి మెయిన్ టాస్క్గా చెప్తున్నారు. అయితే వక్ఫ్ ఆస్తుల విషయంలో, మైనారిటీల హక్కుల విషయంలో, మైనారిటీలకు సంబంధించినటువంటి ఆస్తుల రక్షణ విషయంలో ఏదైతే వివాదంగా నెలకొన్నటువంటి ఈ ప్రతిపాదన ఈ రెండో పక్క నుంచి దీన్ని వివాదం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే క్లియర్గా దీనికి ఈ వివాదంలో కీలకంగా ఉన్నటువంటి ఒక పర్టికులర్ పాయింట్ మాట్లాడాలి. మైనారిటీ హక్కుల రక్షణ, మైనారిటీ ఆస్తుల రక్షణ అనే ఒక స్ఫూర్తితోటి ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు ఇది. రాజ్యాంగ హక్కుని దెబ్బతీస్తున్నారు అనేటటువంటి అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఈ క్రమంలోనే మళ్ళీ ఈసారి మూడోసారి బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రాజ్యాంగ హక్కులకి, రాజ్యాంగ స్ఫూర్తికి నష్టం జరుగుతుందనే మా వాదన నిజమైందంటూ కాంగ్రెస్ నుంచి కూడా ఒక రకమైనటువంటి కంక్లూజన్స్ వచ్చినాయి. ఇక్కడ ఈ మొత్తం వివాదంలో కీలకంగా ఉన్నటువంటి మైనారిటీలు ఏ రకమైనటువంటి డైరెక్షన్లో వెళ్తారనేది ఒక పాయింట్ అయితే, మైనారిటీ ఆస్తులు హక్కులు వీటన్నిటి పరిరక్షణ ఏదైతే ఉందో దీనికోసం వక్ఫ్ చట్టాన్ని మార్చాల్సిన అవసరం ఉందని ముస్లిం మత పెద్దలే చాలామంది మాట్లాడుతున్నారు, చాలామంది ఆ రకమైనటువంటి అభిప్రాయంతో కలిగి ఉన్నారు అనే విషయాన్ని ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ చేసే క్రమంలో ఎవరి వాదన నిలబడుతుంది, ఎవరి వాదన ఏ రకమైనటువంటి అంటే కంక్లూజన్స్ వస్తాయనేది ఒక పక్కన పెడితే, అసలు దీనికి రాజ్యాంగ రక్షణ, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆ హక్కులు రక్షణ ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా వెళుతుందా లేదా అనేటటువంటి చర్చ కూడా మొదలైంది. మొత్తం మీద దీన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి జేపీసీకి నివేదించారు కాబట్టి జేపీసీ ఏ రకమైనటువంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. అయితే జేపీసీకి నివేదించినప్పటికీ దీనిపైన చర్చ అయితే మాత్రం మొదలైంది. ఈ చర్చ ఎక్కడ ముగిస్తుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు వాదనలో ఏ వాదన బలంగా నిలబడుతుంది, రెండో పక్క అసలు ఈ వాదనలో ఏ వాదనలో బలం ఉంది అనేటటువంటి చర్చ కూడా విస్తృతంగానే ఉందని చెప్పాలి స్వాతి.
అలాగే సార్, ఇంకొక విషయం, అసలు ఈ బిల్లులో ఏముందంటారు? అసలు waqf board చట్టంలో ఏముంది అనేది చర్చ జరుగుతుంది సార్.
యా, అంటే నేను ఇందాక చెప్పినట్లుగా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నీకు ప్రాపర్టీ కనిపించింది అనుకోమ్మా, ఆ ప్రాపర్టీ నువ్వు కొనాలనుకున్నావు లేదా డీల్ చేయాలనుకున్నావు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దాన్ని అమ్మటానికి సిద్ధంగా లేరు, దాన్ని వివాదం చేయాలనుకున్నావు నువ్వు. ఆ వివాదం చేయాలనుకుంటే ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి వక్ఫ్ బోర్డుకి ఒక లెటర్ రాస్తే అక్కడ వక్ఫ్ బోర్డు కనుక రియాక్ట్ అయితే దానికి వివాదం ప్రారంభమవుతుంది. వివాదం ప్రారంభమైతే అది వక్ఫ్ ప్రాపర్టీయా నాన్ వక్ఫ్ ప్రాపర్టీయా అని తేల్చడానికి సుమారుగా 30-40 సంవత్సరాలు పడుతుంది. 30-40 సంవత్సరాలు కూడా పట్టని ఇంకా తేలనటువంటి వివాదాలు కూడా ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను నేను. ఇక్కడి నుంచి మొదలు పెడితే వక్ఫ్ ఆస్తుల రక్షణ ఏదైతే ఉందో, అంటే ఈ ఆస్తుల రక్షణకి సంబంధించిన ప్రత్యేక హక్కులు, ప్రత్యేక చట్టాలు ఏదైతే ఉన్నాయో అది మైనారిటీల హక్కులలో భాగంగా ఇచ్చారు అనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తి. దీంట్లో ఉన్నటువంటి అంశం ఇప్పుడు భారతదేశంలో కొన్ని వర్గాలకి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలని అట్రాసిటీ యాక్ట్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం. అది ఎస్సీ ఎస్టీ హక్కులకి సంబంధించినటువంటి వాళ్ళ అంటే వాళ్ళ సమాజంలో వాళ్ళ నిలకడకి సంబంధించినటువంటి అంశం. సమాజంలో ప్రధాన సమాజంలో వాళ్ళు కేవలం కులం కారణంగా ఎక్కడన్నా ఇబ్బంది పడే పరిస్థితి వస్తే ఆ సందర్భంగా వాడాల్సినటువంటి చట్టం. ఆ చట్టం కూడా దుర్వినియోగం అయినటువంటి అంశం ఉంది. రెండోది, మహిళలకి కొన్ని ప్రత్యేక హక్కుల చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు కూడా దుర్వినియోగం అయిన అనేటటువంటి అంశం ఉంది. రెండో పక్క ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి కొన్ని హక్కుల చట్టాలు ఉన్నాయి. అవి కూడా దుర్వినియోగం అయినటువంటి విమర్శలు ఉన్నాయి. ఇటువంటి విమర్శలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ చట్టం మీద కూడా ఇదే రకమైన విమర్శలు. అయితే ఇది ప్రధాన స్రవంతిలో ప్రజలని, ఒక వర్గం ప్రజలని కలవటానికి అడ్డంకిగా ఉన్న సందర్భంగా వాడాల్సినటువంటి ఈ రక్షణ చట్టాలని దుర్వినియోగం చేస్తున్నారనే విమర్శలు అన్నిట్లో ఉన్నట్టే వక్ఫ్ చట్టంలో కూడా ఉన్నాయి. కానీ వక్ఫ్ చట్టానికి సంబంధించినటువంటి అంశంలో మాత్రమే మీరు పట్టుబడుతున్నారు అని ఒక వర్గం వాదన. ఒక వర్గం అంటే అసదుద్దీన్ ఓవైసీతో సహా అసదుద్దీన్ ఓవైసీతో గొంతు కలిపినటువంటి ఇండియా కూటమి సభ్యుల వాదన. ఈ అంశంలో వివాదం ఎట్లా ఉన్నా ఈ అంశంలో ముందుకెళ్ళటం ఎట్లా ఉన్నా ఈ వాదనను మాత్రం ఖచ్చితంగా రెండు వర్గాలు నిన్న బలంగా వినిపించినాయి. రెండు వర్గాల వాదన, ఒక పక్క కేంద్ర ప్రభుత్వం తరఫున కిరణ్ రిజిజు తన వాదన వినిపించారు, రెండో పక్క మన ప్రతిపక్షాలు తమ వాదన వినిపించినాయి. ఈ వాదన బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో జేపీసీకి నివేదించారు. జేపీసీకి వెళ్ళి జేపీసీ దగ్గర మళ్ళీ వాదనలు వినేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ముందుకు ఎక్కడికి వెళ్తుంది అనేది ఖచ్చితంగా సవాలే.